అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సంసారంలో సిద్ధాంతాలు మూడవ భాగం. రచన కాశీ విశ్వనాథ్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తాతారావుకి విజయవాడలో జగన్నాథరావు అనే ఒక స్నేహితుడున్నాడు. వాళ్ళిద్దరూ చిన్నప్పుడు విశాఖపట్నం సిబిఎం హై స్కూల్లో ఫస్ట్ ఫామ్ దగ్గర నుంచి థర్డ్ ఫామ్ వరకు చదువుకున్నారు. అతనికి పెళ్లికి ఎదిగిన కూతురుందని తెలిసి తాతారావు విజయవాడ వెళ్ళాడు. వంశీ గురించి వివరంగా చెప్పాక, నీ కూతురు మా వంశీకి అన్ని విధాలా మంచి జోడీ అవుతుంది అంటూ వంశీ ఫోటోని చూపించాడు. ఆ ఫోటోను చూసి సంతృప్తిగా తలాడించినా జగన్నాథరావు మెల్లగా గొణుగుతున్నట్టుగా అన్నాడు, నచ్చాల్సింది నాకు కాదు, ఇన్స్పెక్టర్ దుర్గాదేవికి. ఇన్స్పెక్టర్ దుర్గాదేవి ఎవరు? ఓ చేతగాని కొత్తెంగాడి పెళ్ళాం. ఆ చేతగాని కొత్తెంగాడెవరో? నేనే. దుర్గాదేవి ఆ ఊళ్ళో ఉన్న మహిళా పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్, స్వతహాగా ఫైర్ బ్రాండ్ మనిషి. ఇనుము అన్నాక గట్టిగా, ఇన్స్పెక్టర్ అన్నాక స్ట్రిక్ట్గా ఉండాలని సిన్సియర్గా భావించే కరాఖండి మనిషి. ఆవిడ ఎక్కువగా డీల్ చేసేది గృహహింస కేసులే. అందువల్ల ఆవిడ నిత్యం వ్యవహరించేది కూడా చెడు తిరుగుళ్ళు తిరిగే భర్తలతోనూ వారి వల్ల హింసలను భరించే భార్యలతోనే కాబట్టి అలాంటి కేసుల్లో మెత్త మెత్తగా వ్యవహరిస్తే కుదరదు కాబట్టి ఆవిడ తన మనసును ఏనాడో రాయిగా మార్చుకుంది. భర్తల చేత బాధించబడే ఆడవాళ్ళకి చెప్తుంది, మగాళ్ల మీద నిఘా వేయకపోతే వాళ్ళు చెడు తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటారు. ఆడదాని మెతకదనమే మగాడికి కొమ్ములు వస్తాయి. అలా మొలుచుకొచ్చిన కొమ్ములతోనే స్త్రీ జాతిని కుమ్మేస్తున్నారు అని. దుర్గాదేవి జులాయిగా తిరుగుతున్న భర్తల్ని ఎంత తప్పుపడుతుందో వాళ్ళని అదుపులో పెట్టలేని భార్యలను అంతకంటే ఎక్కువ తప్పుపడుతుంది. అలాంటి సంసారాలను తీర్చిదిద్దడానికి కౌన్సిలింగ్ చేస్తుంది. భార్యల కళ్ళు గప్పి బయట పేకాటలాడి మందు తాగి చిందులేస్తూ పరాయి స్త్రీలతో సంబంధాలు పెట్టుకున్న మగాళ్లను స్టేషన్కి పిలిపించి నూటికి ఇరవై వంతులు నోటితోనే కౌన్సిలింగ్ చేస్తుంది. వాళ్ళ పొగరబోతు సమాధానాలు కనుక ఇస్తే వాళ్ళని లాఠీలతో చితకబొడుస్తూ చేతికొచ్చిన దెబ్బ, కాలికొచ్చిన తన్ను తంతు కౌన్సిలింగ్ చేస్తుంది. బాధితురాళ్ళని ఆదివారం నాడు స్టేషన్కి పిలిపించి స్పెషల్ కౌన్సిలింగ్ చేస్తుంది. అప్పుడు బోధించినవే సంసారంలో సిద్ధాంతాలు. ఆవిడ చేత ఉపదేశం పొందేవారిలో అధికంగా అలాగా జనమే ఉంటారు.
మీ పెద్దోళ్ళు మీ పెళ్లి చేసినప్పుడు మీకు మిమ్మల్ని చేసుకోబోయేవాడికి జాతకాలు కలిసేయలేదో చూసి పెళ్ళిళ్ళు జరిపిస్తున్నారు. ఆ తర్వాత మీకు పెళ్లి చేసిన పెద్దవాళ్ళు సైడ్ క్యారెక్టర్స్గా మారిపోతారు. ఆ తర్వాత మొగుడు వ్యవహారం చూడాల్సింది ఎవరు? పెళ్ళామే. కానీ మీరు మీ మొగుళ్ళ మీద నిఘా వేయకుండా తప్పు చేస్తున్నారు. భర్తకి భార్య చరణదాసి అవుతుందట. భర్త మాత్రం భార్యకు పతియే ప్రత్యక్ష దైవమట. ఈ మాటలన్నీ పురాణాల్లో రాశారట. అయితే ఆ పురాణాలు రాసిందెవరు? మగాళ్లే. వాటిని రాసిన మగాళ్ల మీద నేను క్రమశిక్షణా చర్య తీసుకుందామనుకున్నా వాళ్ళెవరూ లేరు. అందరూ పెద్దల్లో కలిసిపోయారు. కాలం గడిచే కొద్దీ ఆ ప్రత్యక్ష దైవానికి ఆడది అనే చరణదాసికి మధ్య గ్యాప్ పెరిగిపోతోంది. శతాబ్దాల తరబడి చాలామంది ఆడవాళ్లు తమ భర్తల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. మొగుడు బేవారసుగా మారి పెళ్ళాన్ని కాళ్ల కిందేసి కుమ్మేసినా సరే ఇంకా మీ పాదాల దగ్గర ఇంత చోటివ్వండి అంటూ ప్రాకులాడుతున్నారు. మీ భర్తలు పేకాటలాడినా, మందు కొట్టినా, బజారు మనుషుల్ని ఇంటికి తెచ్చి సరసాలాడినా అదంతా మీ మంచితనం వల్ల జరుగుతుంది తప్ప వాళ్ళ గొప్పతనం వల్ల మాత్రం కాదు. ఈ రోజుల్లో మంచితనం అంటే ఏమిటి? చేతగానితనం, సాహసించి ప్రశ్నించలేని మీ పిరికితనం. ఈ రోజుల్లో మగాడికి ఎక్కువ లేదు, ఆడదానికి తక్కువ లేదు. అంచేత మీరు గట్టిగా తలుచుకుంటే మీ మొగుళ్ళని మీరు మీ చెప్పు చేతల్లో పెట్టుకోవచ్చు. మీకు అండగా నిలబడటానికి ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పడ్డాయి. మీ బాధల్ని పది మందికి తెలియచేయటానికి మీడియా మీకు అందుబాటులో ఉంది. చట్టాలు కూడా మీ హక్కుల్ని కాపాడటానికి అనుకూలంగానే ఉన్నాయి. అంచేత మీరు మీ భర్తల మీద అధిప ఆధిపత్యం చెలాయించడానికే ప్రయత్నించండి అంది. ఈ మాటలు వింటున్న ఆడవాళ్ళకి ఉత్తేజం వచ్చింది, ఉద్రేకం కూడా వచ్చింది. దుర్గాదేవి ఆశించింది కూడా ఇదే. దానికి మేమేం చేయాలో చెప్పండి, ముక్తకంఠంతో బాధితురాళ్ళు అడిగిన ప్రశ్న. మగాళ్ళు ఆడాళ్ల గురించి పబ్లిక్లో పబ్లిక్గా ఒకలాగా చెప్పారు, ప్రైవేట్గా మరోలా చెప్పారు. ఎక్కడ ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ దేవతలు గౌరవించబడతారు అని పబ్లిక్గా చెప్పారు. ఆడాళ్ళకి చదువు అక్కర్లేదు, ఆడదానికి స్వాతంత్రం అక్కర్లేదని ప్రైవేట్గా చెప్పారు. ఆడది మంత్రిలాగా సలహాలు ఇవ్వాలని పబ్లిక్గా చెప్పారు. కానీ ఆడదానికి చరణదాసి, మసాలా దోశ అని పేరు పెట్టి శతాబ్దాల తరబడి వంట చేసి పిల్లలుగానే మరబొమ్మగా మార్చేశారు. వాళ్లకు మీరు సేవలు చేస్తున్నంతకాలం వాళ్ళు పేట్రేగిపోతూనే ఉంటారు. ఇప్పుడేం చేయమంటారో చెప్పండి మేడం అంది ఒక లావుపాటి మహిళ పూనకం వచ్చిందానిలాగా ఊగిపోతూ. దుర్గాదేవికి కావాల్సింది ఆ పూనకమే. ప్రతి సంసారానికి కొన్ని సిద్ధాంతాలుండాలి. అవేమిటో వెంటనే చెప్పండి.
ప్రతి ఇల్లు ఓ దేవాలయంగా కాదు, ఒక పోలీస్ స్టేషన్గా మారాలి. ప్రతి పెళ్ళం ఒక ఇల్లాలిగా కాదు, ఒక ఇన్స్పెక్టర్గా మారాలి. మొగుడు ఏం చెప్పినా నమ్మినట్టే ఉండాలి, కానీ ఏ ఒక్కటి కూడా నమ్మకూడదు. అతను చెప్పిన దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో దర్యాప్తు చేసి తెలుసుకోవాలి. అతను చెప్పింది అబద్ధమని తేలితే అందుకు తగిన ప్రాథమిక ఆధారాల్ని సంపాదించాలి. ఆ పని చేశాక అతన్ని నిలదీసి అడగాలి, అంటే ఇంటరాగేట్ చేయాలి. అప్పటికీ అతను తన తప్పు ఒప్పుకుని దిద్దుకోకపోతే మీలాంటి కూలీ నాలీ చేసుకునే అలగా జనం మొగుడు మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి నిజం చెప్పేదాకా చితగ్గొట్టాలి. కాస్త చదువుకున్న ఆడాళ్ళైతే ఎఫ్ఐఆర్ రాయాలి. మా పోలీసులు రాసే ఎఫ్ఐఆర్కి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని అర్థమైతే, భర్తల మీద భార్యలు రాసేది ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని అర్థం. ఆ రిపోర్ట్ రాశాక దాని ఆధారంగా భర్తల్ని ఎదిరించాలి, ప్రశ్నించాలి, వేధించాలి. అప్పటికీ దారికి రాకపోతే విడాకులు ఇచ్చేయాలి. ఇలా చేస్తే తప్ప మీ సంసారాల్లో సంతోషం ఉండదు. ఇలాంటి సిద్ధాంతాలను బోధించే దుర్గాదేవి గురించి నలుగురు నాలుగు రకాలుగా కాకుండా అందరూ ఒకే విధంగా అనుకున్నారు. ఆవిడొక పురుష ద్వేషి, ఆవిడొక ఖతర్నాక్ మనిషి, ఆవిడొక మగరాయుడు. అయితే ఆవిడ కొన్నాళ్ల క్రితం వరకు అందరు ఆడవాళ్లలాగా సున్నితంగానే ఆలోచించేది. కానీ ఆవిడ పెద్ద కూతురు సౌజన్య పెళ్లి చేసుకున్న ఏడాదికి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆ సంఘటన తర్వాతే తన మనసుకు బలమైన ఇనుప ముసుగు వేసేసింది. ఓ ఆడదానిగా ఆలోచించకుండా పోలీస్ ఇన్స్పెక్టర్లా ఆలోచించటం ఆరంభించింది. పెళ్లి చూపుల సమయంలో వరుడికుండే వ్యసనాలను దాచేసి కేవలం అతని జీతం గురించి, పెద్ద ఇల్లు గురించే మగవాళ్ళు చెప్పారు. దుర్గాదేవి కేవలం ఆడపిల్ల తల్లిగానే ఆలోచించింది. అదే ఊళ్ళో పెద్దింట్లో మంచి జీతం సంపాదించే భర్తతో హాయిగా జీవిస్తుందని ఆలోచించింది తప్ప అబ్బాయి వ్యక్తిత్వం గురించి ఎంక్వైరీ చేయలేదు. పెళ్ళైన తర్వాత అల్లుడిలోని జోదగాడు తిరుగుబోతూ తాగుబోతూ బయటకొచ్చాడు. సౌజన్య తన గురించి దుర్గాదేవికి చెప్తే ఆత్మహత్య చేసుకు చస్తానని బెదిరించడంతో సౌజన్య తన తల్లికి ఏ విషయమూ చెప్పలేదు. భార్యాభర్తల మధ్య గొడవలు, ఘర్షణలు పరాకాష్ఠకొచ్చేసరికి సౌజన్య అత్తవారింట్లో మనలేక పుట్టింటికి రాలేక ఉరేసుకుని మరణించింది. తన కూతురు అకాల మరణం చెందటానికి తను పోలీస్ ఇన్స్పెక్టర్గా ఆలోచించకపోవటమే కారణమని తనకు తానే సమాధానం చెప్పుకుంది ఆమె. కళింగ యుద్ధంలో జరిగిన రక్తపాతాన్ని, జననష్టాన్ని చూసిన అశోకుడు శాంతిప్రియుడిగా మారటం చరిత్ర. ఆ సంఘటనల్ని చూసిన వారెవరూ లేరు. పెద్ద కూతురు చిత్రహింసలు అనుభవించి అకాల మరణం పొందటం చూశాక దుర్గాదేవి తన మనసును ఉక్కుగుండెగా మార్చేసుకుంది. ఖతర్నాక్ మహిళగా మారింది. అప్పటికే ఆవిడకి నోటి జోరుంది. పెద్ద కూతురు పెళ్లి విషయంలో చేసిన అశ్రద్ధ తన చిన్న కూతురు కళ్యాణి పెళ్లి విషయంలో చేయకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది.
భర్తల చేత బాధించబడే ఆడవాళ్లకు బోధించే సంసారంలో సిద్ధాంతాలను దుర్గాదేవి తన చిన్న కూతురు కళ్యాణికి నేర్పించలేదు. పోలీస్ స్టేషన్లో ఆడవాళ్ల ముందు అనర్గళంగా మాట్లాడటానికి వీలుగా ఇంటి దగ్గర రిహార్సల్స్ చేసేది. అదంతా కళ్యాణి సమక్షంలోనే జరిగేది కాబట్టి ఆమెకు ప్రత్యేకంగా బోధించకుండానే అన్ని సిద్ధాంతాలు వంటబట్టాయి. దుర్గాదేవి దగ్గరకు వచ్చి ఆడవాళ్లంతా ఫిర్యాదు చేసేది వాళ్ళ భర్తల మీద. ఆ భర్తలంతా కూడా మాయగాళ్ళు, మోసగాళ్లే కాబట్టి ఈ లోకంలోని మగాళ్ళందరి మీద ద్వేషం పెంచుకుంది. ఆవిడ ద్వేషించే పురుషుల జాబితాలోంచి ఆవిడ భర్త జగన్నాథానికి కూడా మినహాయింపివ్వలేదు. అతను బాగోలేక ఉద్యోగం నుంచి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఇంటి పట్టునే ఉంటున్నాడు. దుర్గ ఏ విషయంలోనూ అతన్ని సలహా అడగదు. అతను ధైర్యం చేసి ఒకటో అరో సలహా ఇచ్చినా ఆమె స్వీకరించదు. ప్రస్తుతం ఆ ఇంట్లో సోఫాలు, ఓ టీవీ, ఓ వాషింగ్ మిషన్ మొదలైన సామాన్లతో పాటు జగన్నాథం అనే పేరు గల ఒక మగాడు కూడా ఉంటున్నాడు. ఆ మగాడు ఆవిడ భర్త అంతే. అతనికి ఇల్లు ఒక జైలు అనిపించడం వల్ల ప్రతిరోజు దగ్గరలో ఉన్న లైబ్రరీకి వెళ్ళిపోయి కొన్ని పుస్తకాలు చదివి మనుషులకు ఇంటి పేర్లు ఎలా వచ్చాయన్న విషయం మీద ఒక పుస్తకం రాయని ఆరంభించాడు. ఇంట్లో ఉన్నప్పుడు దుర్గాదేవి ఏదైనా ఒక అభిప్రాయం చెప్పి భర్త వైపు చూడగానే ఆవిడ అభిప్రాయమే తన అభిప్రాయం అన్నట్టుగా తన కుడి చేతిని పైకెత్తి చిన్నగా నవ్వటం అలవాటు చేసుకున్నాడు. తాతారావు వచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడినప్పుడు జగన్నాథం తన పరిస్థితి గురించి, భార్య డామినేషన్ గురించి కొంతవరకే చెప్పాడు. మిగతా భాగం కూడా చెప్పడం వల్ల తనొక వేస్ట్ క్యారెక్టర్గా బ్రతుకుతున్న విషయం తెలిసిపోతుందేమో అన్నంత భయంతో చెప్పలేదు. జగన్నాథం ద్వారా తాతారావు గ్రహించింది ఒక్కటే, క్రమశిక్షణకు మారుపేరైన దుర్గాదేవి కడుపున పుట్టి ఆమె పెంపకంలో పెరిగిన కళ్యాణికి మంచి పద్ధతులు అలవడ్డాయి. వంశీ అయితే స్వతహాగానే క్రమశిక్షణ కలిగిన యువకుడు. ఈ కాలం కుర్రాళ్లలో చాలామందికి వంశీని చూపించి కుర్రాడంటే ఇలా ఉండాలి అంటూ ఒక ఉదాహరణగా చూపించవచ్చు. కళ్యాణి, వంశీ క్రమశిక్షణ విషయంలో ఒకరితో ఒకరు పోటీ పడే మనుషులే కాబట్టి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయటం ద్వారా ఒక మంచి పని చేసినట్టు అవుతుంది అని భావించాడు. స్నేహితులిద్దరూ మాట్లాడుతూ ఉండగా కళ్యాణి ఇద్దరికీ కాఫీ పట్టుకొచ్చి అందించి చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. అందానికి నిర్వచనం అందాల పోటీల్లో గెలుపొందడం కాకపోతే మాత్రం కళ్యాణిని అందగత్తెల జాబితాలో వేయొచ్చు. బీకాం పాస్ అయింది, ఇంతకంటే వంశీకి మంచి సంబంధం ఎక్కడ దొరుకుతుంది అనుకున్నాడు. విశాఖపట్నం వచ్చేసి విజయ్ ఇంట్లో వంశీతో సహా అందరినీ కూర్చోబెట్టి దుర్గాదేవి గురించి, కళ్యాణి గురించి చెప్పాడు. అన్ని వివరాలు చెప్పాక, మట్టిలో మాణిక్యాలుంటాయంటారు, కానీ మనకు కావలసిన మాణిక్యం మట్టిలో లేదు, విజయవాడలో ఇన్స్పెక్టర్ దుర్గాదేవి ఇంట్లో ఉంది. క్రమశిక్షణ విషయంలో వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే చెప్పాలి.
తాతారావు చెప్పిన సంబంధం విజయ్కి తప్ప అందరికీ నచ్చింది. నాకు ఈ సంబంధం నచ్చలేదు. అయినా మనలాంటి మర్యాదస్తులకి పోలీసులతో సంబంధం ఏమిటి, వేరే సంబంధం చూద్దాం అన్నాడు విజయ్ అయిష్టంగా మొహం పెట్టి. అతని మాటలు బొత్తిగా అర్థం లేని మాటలుగా అనిపించాయి అందరికీ. కనకరత్నానికి చిర్రెత్తుకొచ్చింది. మాట్లాడితే మీనింగ్ ఉండాలి. అక్కడికి మనమేదో పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధం కలుపుకుంటున్నట్టు ఎందుకలా చేదరిస్తావు? అమ్మాయి తల్లి పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తే మనకెందుకు అభ్యంతరం? మనకి తెలియని సంబంధం చేసుకుని ఆ తర్వాత ఆ పిల్ల ప్రవర్తన బాగోలేదని బాధపడటం కంటే తల్లి పెంపకంలో గూట్లోని గువ్వపెట్టలాగా ఒద్దికగా పెరిగిన కళ్యాణి లాంటి పిల్లని చేసుకుంటే మంచిదే కదా. పైగా మన వంశీ కూడా బుద్ధిమంతుడు కదా. అలాంటప్పుడు నువ్వే ఈ సంబంధాన్ని ఎందుకు వద్దంటున్నావో నాకు అర్థం కావట్లా అంది. విజయ్ తనకొచ్చిన అభ్యంతరాన్ని బయటికి చెప్పలేక సతమతమయ్యాడు. దుర్గాదేవి చాలా స్ట్రిక్ట్ పోలీస్ ఇన్స్పెక్టర్. రేపెప్పుడైనా ఆవిడికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి తన గురించి ఎంక్వైరీ చేసి తన హిస్టరీని బయటపడితే రజనీ తనకు విడాకులు ఇచ్చేసిందేమో. ఇది విజయ్ ఆలోచన, ఇది అతని భయం. ఆ విషయం బయటికి చెప్పలేకపోయాడు. మిగతా వారి అంగీకారాన్ని కాదంటానికి ఒక కారణం దొరక్క చివరికి పెళ్లి చూపులకు వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. విజయవాడలో పెళ్లి చూపులు జరిగాయి. వంశీకి కళ్యాణి, ఆమెకు వంశీ నచ్చటం అనేది నిమిషాల్లోనే జరిగిపోయింది. కానీ దుర్గాదేవి తన ఇష్టాన్ని తెలియజేసే ముందు చెప్పిన మాటే అందరినీ కలవరపెట్టింది. ఈ డిక్లరేషన్ బాండ్ ఫిలప్ చేసివ్వు అంటూ డీటీపీ చేయించిన డిక్లరేషన్ బాండ్ని వంశీ చేతికిచ్చింది దుర్గాదేవి. వంశీకి మందు అలవాటుందా, స్మోకింగ్ అలవాటుందా, జూదం ఆడతాడా, అలాంటి ప్రశ్నలు ఒక పదున్నాయి. వాటి పక్కనున్న స్థలంలో వంశీ స్వయంగా జవాబులు రాసి సంతకం చేయాలని చెప్పింది. అందులో అతను రాసిన సమాధానాలు తప్పని నిరూపణ అయితే ఆమె తీసుకోబోయే సివిల్ క్రిమినల్ చర్యలకు అతనే బాధ్యుడు అవుతాడని కూడా రాసింది. రెండవది, ఓ ఖాళీగా ఉన్న ఒక పది రూపాయల బాండు పేపరు, దాన్ని విజయ్కి ఇచ్చింది. వంశీ క్యారెక్టర్ మంచిదేనని, ఉత్తరోత్తర ఆ క్యారెక్టర్లో ఏమాత్రం చెడు కనిపించినా అందుకు విజయ్ అతని భార్యే బాధ్యతలవుతారని ఆ దంపతులు రాసి సంతకాలు చేసి ఇవ్వాలి. డిక్లరేషన్ మీద ప్రశ్నలకు ఎదురుగా సమాధానాలు రాసి సంతకం చేసి ఇచ్చాడు వంశీ. కానీ పెళ్లి విషయంలో డిక్లరేషన్లు, గ్యారంటీ బాండ్లు దుర్గాదేవి ప్రవేశపెట్టడమే అందరికీ చిరాకు, కోపం కలిగించాయి. అమ్మాయి ఓ పద్ధతిలో పెరిగిన పిల్లని తాతారావు గారు చెప్తే మీ సంబంధం కోసం వచ్చాం కానీ ఇలాంటి గ్యారెంట్లు గ్యారంటీ బాండ్లతో పెళ్లి జరగడం నేను ఎక్కడా చూడలేదంటూ కనకరత్నం సణిగింది. తాతారావు కూడా మొన్న నేను వచ్చినప్పుడు మీరు ఈ బాండుల ప్రస్తావన తేలేదు కదండి అన్నాడు. దుర్గాదేవి వాళ్ళు చెప్తున్నవన్నీ అనవసర విషయాల్లా భావిస్తూ మొహం చిట్లించి చెప్పింది. అబ్బాయి మంచివాడని చెప్పారు, ఏ వ్యసనాలు లేవని కూడా చెప్పారు. ఆ మాటలు నిజమైనప్పుడు వాటినే రిటర్న్గా రాసి ఇవ్వటానికి ఎందుకు సంశయిస్తున్నారు? మీరు చెప్పింది అబద్ధమైన పక్షంలో మేము తీసుకునే చర్యలకు మీరు బాధ్యులు అవుతారని తెలిసినప్పుడే ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు. ఆడపిల్లనిచ్చుకున్నప్పుడు ఈ మాత్రం జాగ్రత్త తీసుకోవటంలో తప్పే ఉందే.
వంశీ కాస్త ధైర్యం చేసి మాట్లాడుతూ, నేను చెప్పింది అబద్ధం కానప్పుడు, నేనే తప్పు చేయనన్న నమ్మకం ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వటానికి నేనెందుకు భయపడాలి? అందుకే సంతకం చేశాను అన్నాడు. దుర్గా ఆ డిక్లరేషన్లో వంశీ రాసిన సమాధానాలు చదివింది. తాగుడు లేదు, పేకాట ఆడటం కూడా రాదు, పరస్త్రీ వ్యసనం లేదు, అలాంటి వ్యసనం ఉన్న వారిని అసహించుకుంటాను అని రాశాడు. ఎంత కట్నం కావాలి అనే కాలంలో అక్కర్లేదు అని రాయటమే ఆమెకు ఆశ్చర్యానికంటే అనుమానం ఎక్కువ కలిగించింది. ఇవాల్టి రోజుల్లో ఇచ్చిన కట్నాలు చాలేదని చాలామంది అమెరికా అల్లుళ్ళు కూడా భార్యల్ని చిత్రహింసలు పెడుతుంటే, ఇలాంటి రోజుల్లో ఇతను కట్నం వద్దన్న వద్దంటున్నాడు అంటే కాస్త అనుమానించాల్సిన కేసులాగే కనిపిస్తుంది అంది దుర్గాదేవి. ఆవిడ మాటల్లో స్పష్టమైన అనుమానమే ధ్వనించింది. తాతారావు కిసుక్కిసుక్కుమని నవ్వి, హే అమ్మా, మీరు చూస్తే పోలీస్ ఇన్స్పెక్టరు, అందులోనూ మీరు తప్పు చేస్తే తోలు వలిచేసి తూకం మీద అమ్మేసే రకం కదా, నాకింత కట్నం కావాలని కాగితం మీద ఎవరైనా కమిట్ అవుతాడా అన్నాడు. వంశీ మాత్రం అతని మాటల్ని సీరియస్గా ఖండించాడు. సారీ బాబాయ్, నేనెవరికో భయపడి వద్దంటం లేదు, నా దృష్టిలో అదొక దురాచారం, ఆ ఆచారాన్ని నేను పాటించదలుచుకోలేదు అన్నాడు. వంశీ మాటలకు అమ్మాయి తండ్రి జగన్నాథం సంతోషించినా దుర్గ మాత్రం ఇంకా అసంతృప్తి అనుమానాల్లోంచి బయటపడలేదు. విజయ్ ఆమెను కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు. ఏమిటి మేడం మీ డౌట్? కట్నాలు తీసుకొని యువతరం ముందుకు రావాలని ఉద్యమాలు చేసేది మీ ఆడవాళ్లే. కట్నాలు తీసుకునే వాళ్ళని కటకటాల్లోకి పంపించేది కూడా మీ పోలీసులే. మీ అదృష్టం కొద్దీ వాళ్ళొక వజ్రం లాంటి కుర్రాడు ముందుకొచ్చి నాకు కట్నం వద్దని చెప్తే అతనిలో ఏదో వీక్ పాయింట్ ఉందని అనుమానించడం భావ్యంగా లేదండి. ఆ మాటలకి దుర్గాదేవి కన్విన్స్ కాలేదు. మీరు చెప్తున్నది నాకు నచ్చిందా లేదా అన్నది అనవసరం, మీరు రాయాల్సిన బాండు సంగతి ఏమిటి అని అడిగింది. కొన్ని క్షణాలు పోయాక విజయ్ నవ్వుతూ చెప్పాడు, నాణ్యమైన వస్తువులకి గవర్నమెంట్ వారు ఐఎస్ఐ ముద్ర కొడతారు చూసారా, అలాగే నాణ్యమైన క్యారెక్టర్ల విషయంలో కూడా ఏదైనా ముద్ర ఉంటే దాన్ని కళ్ళు మూసుకుని మా వాడి మీద గుద్దేయచ్చు. రజనీ కూడా భర్త మాటల్ని సమర్థిస్తూ, వంశీ గారు ఎంతో బుద్ధిమంతులైతే తప్ప మా వారు అతనితో స్నేహం చేయరు అంది చాలా నమ్మకంగా. ఇంకా చెప్పాలంటే చెప్పొద్దు, మీరిందాకటి నుంచి చెప్తున్నది ఇక మీదట చెప్పబోయేది అంతా బ్యాండ్ బాండ్ పేపర్ మీద రాసి మీ దంపతులు సంతకాలు చేసి ఇవ్వండి, రాస్తేనే పెళ్లి జరుగుతుంది. ఈ మాటతో అక్కడ వాతావరణం సడన్గా వేడెక్కింది. ఓ నిమిషం పాటు ఎవరు ఏమీ మాట్లాడలేదు. దుర్గ భర్త జగన్నాథం కాస్త ధైర్యం చేసి గొణిగాడు. కాపురాలు సవ్యంగా నడిచేది నమ్మకం మీద కానీ గ్యారంటీ బాండ్ల వల్ల కాదనుకుంటాను అన్నాడు.
నమ్మకమే ముఖ్యమని నాకు తెలుసు. కానీ ఇక్కడ వీళ్ళు మనకు కొత్త, మనం వీళ్ళకు కొత్త. అంచేత ఒకరి మీద ఒకరికి నమ్మకం ఏర్పడే అవకాశం ఎక్కడుంది? పైగా మనం ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నాం. మన అమ్మాయిని ఇన్నాళ్ళు సినిమాకు పంపించినా షాపింగ్కి పంపించినా వాళ్ళు ఎలాంటి వారో తెలుసుకునే పంపించాం. తీరా మన అమ్మాయి వాళ్లతో కలిసి ఉండేది కేవలం రెండు మూడు గంటల సేపే, అయినా ఆలోచించే పంపించాం. అలాంటిది మన అమ్మాయిని శాశ్వతంగా మరో ఇంటికి మరో ఊరికి పంపించేటప్పుడు ఇంకెంత ఆలోచించాలి? పెద్దమ్మాయి విషయంలో ఇలా ఆలోచించకపోబట్టే అది అర్థాంతరంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆ చేదు అనుభవాన్ని నేను జీవితాంతం మర్చిపోను. ఆ అనుభవం ఉండటం వల్లే ఈ పెళ్లి విషయంలో నేను పోలీస్ ఇన్స్పెక్టర్గానే ఆలోచిస్తున్నాను. అంచేత ఈ పెళ్లి జరగాలంటే బాండ్ రాయక తప్పదు. కనకరత్నానికి ఆ మాటలు నచ్చలేదు. మీ పెద్దమ్మాయి చనిపోవటం మాకు బాధగానే ఉంది, అందుకని మమ్మల్ని డౌట్ చేస్తూ మాట్లాడటం మాత్రం నాకు అవమానంగా ఉంది అంటూ విజయ్ని కూడా అక్కడి నుంచి లేవదీయబోయింది. కానీ విజయ్ ఒప్పుకోలేదు. వద్దత్తగారు, బాండ్ రాయటానికి నేను భయపడి వెళ్ళిపోతే మా వంశీ క్యారెక్టర్ని నేనే డౌట్ చేసినట్టు అవుతుంది అంటూ బాండ్ పేపర్ తీసుకుని దుర్గాదేవి కోరిన విధంగానే రాసి సంతకం చేశాడు. వంశీ గారి మీద మా ఆయన గారికి నమ్మకం, మా ఆయన మీద నాకు నమ్మకం అని చెప్పి రజనీ కూడా బాండ్ మీద సంతకం చేసింది. నెల తర్వాత విజయవాడలో అతి నిరాడంబరంగా వంశీ కళ్యాణీల వివాహం జరిగిపోయింది. శోభనం రోజు సాయంత్రం వంశీ ఇంట్లో విజయ్, తాతారావు కూర్చుని చాలా ముఖ్యమైన విషయం మాట్లాడారు. ఒరే వంశీ, ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళే కుర్రాడికి పేరెంట్లు కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపుతారు. అలా చెప్పడం తప్పు కాదు, ఎందుకంటే ఆ స్కూల్ వాతావరణం, అక్కడ పరిచయం అయ్యే టీచర్లు, పిల్లలు అందరూ కొత్త వారే కాబట్టి. నువ్వు నీతిమంతుడివి, నిజాయితీపరుడివే కావచ్చు, కానీ మన క్యా కరెన్సీ మన దేశంలో మరో దేశంలో చలామణికి పనికిరానట్టుగా నీకున్న నిజాయితీ సంసార జీవితాన్ని లీడ్ చేయడానికి పనికిరాదు. దానికి వేరే విషయాలు తెలుసుకోవాలి. ఇన్నాళ్ళు నేను నీకు సలహాలు ఇచ్చాను, అలాగే నువ్వు నాకు సలహాలు ఇచ్చావు. నేను ఇచ్చినవి ప్రయోజనకరమైనవైతే నువ్వు నాకు ఇచ్చేవన్నీ పనికి మాలినవే. ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చేవన్నీ కూడా అవే. ఇప్పుడు నువ్వు మొగుడు పోస్టులోకి వచ్చావు అంటే దాని అర్థం ఇక మీదట నువ్వు కొన్ని వదులుకోవాలి, కొన్ని నేర్చుకోవాలి అన్నాడు విజయ్. ఏం వదులుకోవాలి, ఏం నేర్చుకోవాలి? వంశీ అడగాలనుకున్న ప్రశ్నే తాతారావు అడిగాడు. నువ్వు నిజాయితీ పరుడు కదా అని మీ ఆవిడతో అన్ని విషయాల్లోనూ నిజాలే చెప్పే అక్కర్లా. కొన్ని సందర్భాల్లో నిజం చెప్పటం ఎంత ముఖ్యమో కొన్ని సందర్భాల్లో అబద్ధం చెప్పటం కూడా అంతే ముఖ్యం. మరికొన్నిసార్లు అటు నిజమూ కాకుండా ఇటు అబద్ధమూ కాకుండా మరో పద్ధతిని అనుసరించాలి. దాన్నే లౌక్యం అంటారు. మనిషికి లౌక్యం లేనిదే సౌఖ్యం లేదు. మనం జీవితం నుంచి ఏం నేర్చుకున్నా ఏం నేర్చుకోకపోయినా హాయిగా బ్రతకటం మాత్రం నేర్చుకోవాలి. బ్రతక నేర్చినవాడు ఎంత సుఖంగా బ్రతుకుతున్నాడో చెప్పటానికి వాళ్ళని వీళ్ళని ఉదాహరణగా చెప్పను, నేనే నీకు ఉదాహరణ అవుతాను అన్నాడు.
వంశీ తల అడ్డంగా ఆడించి, మీ అబద్ధాల కాపురం నాకే కాదు ఎవరికీ ఆదర్శం అవదు అన్నాడు. నాది అబద్ధాల కాపురమే కావచ్చు, కానీ మా ఆవిడకు నేనెంత నమ్మకం కలిగించకపోతే నీకోసం రాసిచ్చిన షూరిటీ బాండు మీద మా ఆవిడ కూడా సంతకం చేస్తుంది. అయితే నేను నిజాయితీని వదిలేయాలంటావు? వ్యంగ్యంగా అడిగాడు వంశీ. నిజాయితీ మన కాళ్లకు వేసుకునే చెప్పులు లాంటిది. కానీ మనం గుడిలోకి వెళ్ళినప్పుడు వాటిని గుడి బయటే వదిలేస్తాం కదా. అలాగే సంసార జీవితంలోకి అడుగు పెట్టేటప్పుడు నిజాయితీని కూడా వదిలేయాలి. నువ్వు ప్రతి విషయంలోనూ నిజాయితీ ప్రదర్శిస్తే నీ కాపురానికి నువ్వే నిప్పెట్టుకున్నట్టు అవుద్ది. ఇలా ఒక గంటకు పైగా వాదోపవాదాలు జరిగాయి. వాదనకి ముక్తాయింపుగా వంశీ ఒక మాట చెప్పాడు. నిజాయితీ అనేది చెప్పు కాదు, కాఫీ తాగే కప్పు కాదు. నిజాయితీ బంగారం లాంటిది. ఏ కాలంలోనైనా అది విలువైనదే. నిజాయితీని వదులుకుని కాపురం చేయటం అంటే నా వ్యక్తిత్వాన్ని వదులుకుని బ్రతికినట్టే అవుతుంది. భర్తగా మారి భార్యతో అన్యోన్యంగా కాపురం చేయటానికి కొత్తగా ఏమీ నేర్చుకోనక్కర్లా. ఇంతవరకు ఉన్న మంచి లక్షణాలను వదులుకోనక్కర్లా. నిజాయితీ ఎప్పుడూ కూడా సత్ఫలితాలనే ఇస్తుంది. స్నేహితులు ఎప్పుడూ వారి వాదనలో ఎవరి మాట మీద వాళ్ళు నిలబడిపోయినట్టే ఆ రోజు కూడా వాదనలోనూ అలాగే నిలబడిపోయారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.